జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు నెల్లూరు నగరంలో రోడ్ షో జరగనుంది. ఈ road show KVR petrol bunk Magunta Subbarami Reddy బొమ్మ దగ్గర నుండి నర్తకి సెంటర్ వరకు ఈ రోడ్ షో అనేది జరుగుతుంది. జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి అభిమానులు మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు వేలాదిగా పాల్గొని ఈ సభని విజయవంతం చేయాల్సిందిగా కోరుచున్నాము. నర్తకి సెంటర్కి చేరుకున్న తర్వాత ఇద్దరు అధినేతలు మన రాష్ట్రం గురించి, అదేవిధంగా నెల్లూరు నగరంలో జరుగుతున్న సమస్యల గురించి, అదేవిధంగా ఈ 5 సంవత్సరాలు ప్రజలు పడుతున్న కష్టాల గురించి వీరిద్దరూ ప్రసంగిస్తారు. రాష్ట్రంలో ఇప్పటి వరకు చాలా సభల్లో ఇరువురి అధినేతలు పాల్గొనడం, అదేవిధంగా ప్రజలందరూ వాళ్ళకి అభివాదాలు తెలుపుతూ సభని ఘనంగా విజయవంతం చేశారు. రేపు జరగబోయే సభకు కూడా ప్రజలందరూ ఖచ్చితంగా విజయవంతం చేయాలని, అదేవిధంగా ఇద్దరి అధినేతలకి ప్రజలు సహకరించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై జనసేన. జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు నెల్లూరు నగరంలో రోడ్ షో జరగనుంది. ఈ road show KVR petrol bunk Magunta Subbarami Reddy బొమ్మ దగ్గర నుండి నర్తకి సెంటర్ వరకు ఈ రోడ్ షో అనేది జరుగుతుంది. జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి అభిమానులు మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు వేలాదిగా పాల్గొని ఈ సభని విజయవంతం చేయాల్సిందిగా కోరుచున్నాము. నర్తకి సెంటర్కి చేరుకున్న తర్వాత ఇద్దరు అధినేతలు మన రాష్ట్రం గురించి, అదేవిధంగా నెల్లూరు నగరంలో జరుగుతున్న సమస్యల గురించి, అదేవిధంగా ఈ 5 సంవత్సరాలు ప్రజలు పడుతున్న కష్టాల గురించి వీరిద్దరూ ప్రసంగిస్తారు. రాష్ట్రంలో ఇప్పటి వరకు చాలా సభల్లో ఇరువురి అధినేతలు పాల్గొనడం, అదేవిధంగా ప్రజలందరూ వాళ్ళకి అభివాదాలు తెలుపుతూ సభని ఘనంగా విజయవంతం చేశారు. రేపు జరగబోయే సభకు కూడా ప్రజలందరూ ఖచ్చితంగా విజయవంతం చేయాలని, అదేవిధంగా ఇద్దరి అధినేతలకి ప్రజలు సహకరించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై జనసేన.